విద్యార్థులు చదువు పట్ల అలసత్వాన్ని చూపుతున్న పిల్లల్లో వారి మానసిక సామర్థ్య స్థాయిని పెంచేందుకు వినోదంతో కూడిన అంశాలతో చదువుపై ఆసక్తిని పెంచితే మంచి మార్కులు, ర్యాంకులు సాధించగలరని తెలంగాణ సైకాలజికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రముఖ senior psychologist doctor MA Karim అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో విద్యార్థుల మానసిక సామర్థ్యాన్ని పెంచే దిశగా నిర్వహించిన మనోవైజ్ఞానిక ప్రదర్శనలో mind power specialist senior psychologist doctor Karim ప్రధాన శిక్షకులుగా పాల్గొని మాట్లాడుతూ, విద్యార్థులలో ఏకాగ్రత ఆటంకాలను అధిగమించాలంటే వారికి మనోనిర్మలత అవసరమని, పిల్లలు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులకు సూచించారు. స్మార్ట్ ఫోన్లు అధికంగా వాడే పిల్లల్లో చదువు పట్ల ఆసక్తి తగ్గి చదువు అంటేనే వినాశకరంగా ప్రవర్తిస్తారని, ఇంటర్నెట్, ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడిన పిల్లల్లో అభ్యసన వైకల్య లక్షణాలు ఏర్పడుతున్నాయని తెలిపారు. అలాంటి వారికి ప్రత్యేక శ్రద్ధ అవసరం ఉందని అన్నారు. విద్యార్థుల మనోబలాన్ని పెంచి సానుకూల దృక్పథంతో ప్రణాళిక పద్ధతులు పాటించి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లాలని సూచించారు. అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి స్టడీ టిప్స్, ప్రయోగాత్మకంగా పద్ధతులు వెల్లడించారు.
గాలి ఉందా ఆడిటోరియంలో? గాలి ఉందా? మరి ఫోటో తీస్తే వస్తుందా? మరి గాలి ఉంటే ఫోటోలో రావాలి కదా. అదొక ఫీలింగ్, మనం గాలి పీలుస్తున్నాము, వదులుతున్నాము. మనసు కూడా, మైండ్ కూడా కంటికి కనబడదు, కానీ మన ఇప్పుడు ఒక్క నిమిషంలో అందరు చెప్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు, మీరు కూడా చెప్తారు. ఒక్క నిమిషంలో ఒక టెక్నిక్ చెప్పబోతున్నాను. ఇది ఎట్లా యాద్ చేసుకోవాలి, ఎట్లా గుర్తుపెట్టుకోవాలి. రైట్, మీరందరు కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. Yes. ఇలా అన్నప్పుడు ఆపేసేయాలి, ఎవరు మాట్లాడద్దు. ఇప్పుడు అందరు మీ కళ్ళు మాత్రమే మాట్లాడాలి. ఫోటో తీసుకుంటాం మేము, అందరికీ బ్రెయిన్ ఉంది, పైకి ఎక్కి బాబు. There is no medicine. మరి టెక్నిక్స్ ఉన్నాయి. ఒక టెక్నిక్ ఇప్పుడు నేను మిమ్మల్ని చేసి చూపిస్తాను. మైండ్ పవర్ టెక్నిక్. ఒక గేమ్ కూడా ఆడదాం. 20 నిమిషాల కంటే ఎవరైతే ఫోన్ ఎక్కువగా వాడుతున్నారో వాళ్లకు మెదడుకు సంబంధించిన రోగాలు, క్యాన్సర్ లాంటి రోగాలు వస్తున్నాయి. మెంటల్ అయిపోతున్నారు, పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. Not more than 20 minutes ఎట్టి పరిస్థితుల్లో కన్నా సరే, నో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఉన్నా కానీ మీరు దాని నుంచి బయటికి వచ్చేసేయండి. అవి మనకు మళ్ళీ.